అధ్యక్షురాలుగా ఉన్నాను. ఈరోజు మనము వేములవాడ పట్టణంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో సామాజిక సమరత దాంట్లో మనము సింధూర్ కుంకుమార్చన కార్యక్రమాన్ని తీసుకున్నాము. దీనికి మూల బేసు మనకు మొన్న ఆపరేషన్ సింధూర్ జరిగింది. అప్పుడు మనం కొంతమంది రక్షకులను పోగొట్టుకున్నాం. వారి ఆత్మశాంతి కోసము మరియు రక్షణ చేస్తున్నటువంటి వారి రక్షణ కోసము మనము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఈ లలితా సహస్రనామాలు, హనుమాన్ చాలీసు ఇవన్నీ చేయడం మనం ఇక్కడ చేయడం మూలంగా దేశ సైనికులకు రక్షణ, దేశ రక్షణగా మనం భావించి మనం ఈ కార్యక్రమాన్ని అన్ని చోట్ల నిర్వహిస్తున్నాము. ఇక్కడ సామాజిక సమరసత తెలంగాణ ప్రాంత ప్రముఖంగా పనిచేస్తున్నటువంటి శోభారాణి అక్కయ్య ఈ కార్యక్రమాన్ని మొత్తం కూడా వారు తన సొంత ఖర్చుతో దీన్నంతా భరించారు. వీరికి చాలా ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు పలు చోట్ల చేసి మహిళలందరినీ చైతన్యపరిచి మనమంతా ఒక్కటే, ఇక్కడ ఎలాంటి వర్గాలు లేవని నిరూపించుకోవడానికే సామాజిక సమరస దృష్టిలో మనమందరి మహిళలని ఏకం చేసి కూర్చోబెట్టేసి ఈ వ్రతాన్ని నిర్వహించాము. అన్ని వ్రతాల కంటే కూడా దేశ రక్షణ వ్రతం అనేది చాలా ఉత్తమమైన వ్రతం కాబట్టి దీన్ని మనము నిర్వహించాము. జై హింద్, జై భారత్.
భారత్ మాతాకి జై, జై విశ్వ హిందూ పరిషత్కి జై. ఈ అవకాశం ఇచ్చిన వేములవాడ విశ్వ హిందూ పరిషత్లోని అన్ని విభాగాల వారికి, కమిటీ మెంబర్స్ అందరికీ నా ధన్యవాదములు. ముఖ్యంగా స్వరూప గారు, శ్రీనివాస్ గారు, సత్యమన్నయ్య కూడా రావడం జరిగింది. అందరూ కమిటీ మెంబర్లు అందరూ కూడా బాగా ఉత్సాహంగా బాగా కలిసిమెలిసి అందరం బాగా చేసుకున్నాము. ఇది ఒక దేశం యొక్క పండగలాగా ఉంది. ఈ అవకాశం ఏంటంటే, నేను విశ్వ హిందూ పరిషత్లో పెద్దవాళ్ళని అడిగాను, ఆపరేషన్ సింధూర్ ఎండింగ్ అంటే యుద్ధము సమాప్తమయ్యే ఆ రోజుల్లో 2-3 మంత్స్ బ్యాక్ అన్నమాట. నేను మరి కుంకుమ సింధూర్ అని పేరుంది కాబట్టి యుద్ధంది సింధూర్ కుంకుమార్చనని పెట్టి నేను చెయ్యొచ్చా అని అడిగితే, సరే అమ్మ చెయ్యమని చెప్పారన్నమాట పెద్దవాళ్ళు, సత్యమన్నయ్య, నరసింహమూర్తి అన్నయ్య, ధనంజయ అన్న వాళ్ళు. సరే అని అప్పటి నుండి నేను ఇప్పటికే ఓ 20 ప్రోగ్రాంలు చేసి ఉంటాను సిటీలో కానీ అవుట్స్కర్ట్స్లో కానీ. ఇంకా అన్ని డిస్ట్రిక్ట్లో కూడా వెళ్ళేది ఉంది. మొన్న ఖమ్మంలో చేశాను, 1200 మందితో మాతృమూర్తులతో కుంకుమార్చన బాగా జరిగింది. ఈ రకంగా చేయడం వల్ల ఏంటంటే దేశ క్షేమము, భద్రత, అందరూ ఐకమత్యంగా సామూహికంగా కలిసి చేస్తే ఆ బలం అనేది ఎక్కువగా ఉంటది. భగవంతుడు కూడా తొందరగా కరుణిస్తాడు. అదే ఇది కాన్సెప్ట్ అన్నమాట. అందరూ ఐకమత్యంతో ఉంటారని, కలిసిమెలిసి ఉంటారని, ఈ రకంగా అంటే ఒక్కసారి కాకుండా సంవత్సరానికి ఒక్కసారి ఇది చేసుకుంటే బాగుంటదని నా మనవి. అందరికీ నా ధన్యవాదములు. శ్రీ రాజరాజేశ్వర స్వామి అమ్మవార్లకి నా కృతజ్ఞతలు, శతకోటి వందనములు. జై హింద్.
జై శ్రీరామ్ అందరికీ. మన హిందూ ఉత్సవ పరిషత్లో జరుగుతున్న అతిపెద్ద కార్యక్రమం మొదటిసారిగా మన వేములవాడలో గోరింటాకు ఉత్సవాలు జరిపినాం. అది పెద్ద సక్సెస్ అయింది. ఇది రెండవసారి కుంకుమ పూజ, మహాదేవ సింధూర్ కుంకుమ పూజ కార్యక్రమం. 500 మందితో అనుకున్నాం, 1500 మంది వచ్చి పెద్ద సక్సెస్ చేసారు. మన హిందూ ఉత్సవ పరిషత్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి. మన సనాతన ధర్మాన్ని అనుసరిస్తూ మన సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ మన హిందూ ఆలయాల్లో హిందువులు మాత్రమే పని చేయాలి. ఒకవేళ మన హిందూ ఆలయాలపై ఎవరన్నా దాడి చేసినా మనం ముందు ఉండాలి. ముందుండి మన హిందూ ఆలయాలను కాపాడుకోవాలి. ఇంకొక ఉద్దేశం ఏమిటంటే భగవద్గీత అందరి ఇళ్ళల్లో ఉండాలి. భగవద్గీత పారాయణం మనం చేస్తే మన పిల్లలు అనుసరిస్తారు, వాళ్ళకు కూడా అలవాటు అయిపోతుంది. ముఖ్య ఉద్దేశం మన హిందుత్వాన్ని కాపాడుకోవడం, హిందూ ఆలయాలను కాపాడుకోవడం. భగవద్గీత ప్రతి ఇంట్లో ఉండాలి. ఇలాగే పెద్ద పెద్ద ప్రోగ్రాంలు చేస్తామని అందరికీ మాట ఇస్తున్నాను.
జై శ్రీరామ్. నా పేరు రుద్రోజు స్వరూపారాణి. నేను కరీంనగర్ జిల్లా ఉపాధ్యక్షురాలుగా ఉన్నాను. ఈరోజు మనము వేములవాడ పట్టణంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో సామాజిక సమరత దాంట్లో మనము సింధూర్ కుంకుమార్చన కార్యక్రమాన్ని తీసుకున్నాము. దీనికి మూల బేసు మనకు మొన్న ఆపరేషన్ సింధూర్ జరిగింది. అప్పుడు మనం కొంతమంది రక్షకులను పోగొట్టుకున్నాం. వారి ఆత్మశాంతి కోసము మరియు రక్షణ చేస్తున్నటువంటి వారి రక్షణ కోసము మనము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఈ లలితా సహస్రనామాలు, హనుమాన్ చాలీసు ఇవన్నీ చేయడం మనం ఇక్కడ చేయడం మూలంగా దేశ సైనికులకు రక్షణ, దేశ రక్షణగా మనం భావించి మనం ఈ కార్యక్రమాన్ని అన్ని చోట్ల నిర్వహిస్తున్నాము. ఇక్కడ సామాజిక సమరసత తెలంగాణ ప్రాంత ప్రముఖంగా పనిచేస్తున్నటువంటి శోభారాణి అక్కయ్య ఈ కార్యక్రమాన్ని మొత్తం కూడా వారు తన సొంత ఖర్చుతో దీన్నంతా భరించారు. వీరికి చాలా ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు పలు చోట్ల చేసి మహిళలందరినీ చైతన్యపరిచి మనమంతా ఒక్కటే, ఇక్కడ ఎలాంటి వర్గాలు లేవని నిరూపించుకోవడానికే సామాజిక సమరసతలో మనమందరి మహిళలని ఏకం చేసి కూర్చోబెట్టేసి ఈ వ్రతాన్ని నిర్వహించాము. అన్ని వ్రతాల కంటే కూడా దేశ రక్షణ వ్రతం అనేది చాలా ఉత్తమమైన వ్రతం కాబట్టి దీన్ని మనము నిర్వహించాము. జై హింద్, జై భారత్.
పరిషత్ వేములవాడ శాఖ ఆధ్వర్యంలో పవిత్ర శ్రావణ మాసంలో దేశ సంక్షేమము కోసము, సామాజిక సమరసత సాధన కోసము, ధార్మిక విశ్వాసాల దృఢీకరణ కోసము విశ్వ హిందూ పరిషత్ ఈరోజు శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయ సన్నిధిలో సామూహిక కుంకుమార్చన నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సుమారుగా 750 మంది మాతృమూర్తులు సామూహిక సంకల్పం కూడా దేశ ధర్మ రక్షణ కోసము, సామాజిక సమరసత కోసము, ధర్మ ప్రసారము కోసము, దేశ రక్షణలో పాలు పంచుకుంటున్న దేశ సైనికుల కుటుంబాల సంక్షేమార్థము సామూహిక సంకల్పం కూడా తీసుకోవడం జరిగింది. ఈ విధంగా విశ్వ హిందూ పరిషత్ దేశవ్యాప్తంగా ఈ శ్రావణ మాసంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు, కుంకుమార్చనల ద్వారా సమాజంలో భేదభావాలను రూపుమాపి మనమందరము ఒకటే, ఎలాంటి భేదభావం అందరిలో భగవంతుడు ఉన్నాడని చెప్పినటువంటి శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పిన విధంగా అందరిలో నేనున్నానని చెప్పాడు. కాబట్టి ప్రకృతి ఆరాధకులము, చరాచర సృష్టి కూడా భగవంతుడి యొక్క విరాట్ స్వరూపమని నమ్మే హిందూ సమాజంలో భేదభావాలను రూపుమాపి అందరము ఒకటి, భగవంతుడి సన్నిధిలో భేదభావాలకు తావులేదు అనేది ప్రకటించడము కోసము, ఆ విశ్వాసాన్ని వ్యక్తిగత జీవితాలలో ఆచరింప చేయడం కోసము ఈ విధంగా విశ్వ హిందూ పరిషత్ సామూహిక వరలక్ష్మి వ్రతాలను నిర్వహించింది. అందరికీ జై శ్రీరామ్.
ఈరోజు వేములవాడలో శ్రీ రాజరాజేశ్వరి టెంపుల్లో కుంకుమార్చన జరిగింది. సహస్ర కుంకుమార్చన చేసుకున్నాము. 616 మంది మహిళలచే కుంకుమార్చన జరిగింది. లోక కళ్యాణార్థం కోసం ఈ కార్యక్రమం చేశాము.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అయితే ఈరోజు మనం శ్రీ రాజరాజేశ్వర టెంపుల్లో మేమందరం సహస్ర కుంకుమార్చన అనేది రాజరాజేశ్వర టెంపుల్లో అందరం చేసుకున్నాము. చాలా సంతోషంగా ఉంది. దేశ సంరక్షణ కోసము విశ్వ హిందూ పరిషత్ సంఘం తరపున వాళ్ళ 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 తరపున మేము ఇట్లా చేసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో మనం ఉండాలి. అలానే ఇలా ఈరోజు మేము కుంకుమ పూజ చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే అందరికీ సుఖ సంతోషాలు, ఐశ్వర్యాలు, మంచి ఆరోగ్యము, మంచి బుద్ధి, మంచి జ్ఞానము అందరికీ కలగాలని, మంచి బుద్ధి దేవుడు ప్రసాదించాలని, అందరు ఆరోగ్యాలు బాగుండాలని ఆ రాజరాజేశ్వర దేవుణ్ణి మనం మనసారా కొలుస్తున్నాము. అలాగే ఈరోజు మేము ఈ కుంకుమ పూజ చేయడానికి వీళ్ళు మాకు సహకరించిన వాళ్ళందరికీ చాలా కృతజ్ఞతలు. ఇలా చేసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
పేరు సామాజిక సమరసత, రెండోది ధర్మ ప్రసారము.
ఈరోజు చాలా పర్వకాలం. ఏంటమ్మా అంటే శ్రావణ మాసం మంగళవారం రాజరాజేశ్వర స్వామి వారి యొక్క జన్మ నక్షత్రం ఆర్ద్ర నక్షత్రం. ఇలాంటి స్వామివారి యొక్క, ఎందుకంటే అమ్మవారి రికమెండేషన్ తొందరగా పనిచేస్తుంది.
కాబట్టి సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురతు తారానాయకశేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం శిలాదర్శ పరిభావి కపోలభూః నవవిప్లవబింబశ్రీం యక్కారిరతనచ్ఛదా శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తిద్వయోజ్వలా కర్పూరవీటికామోద సమాకర్ష దిగంతరా నిజసల్లాపమాధుర్య విదర్భచ్ఛిదగచ్చవీ మందస్మిత ప్రభాపూరమజ్జత్కామేశ మానసా అనాకరిత సాదృశ్య చుబుకశ్రీ విరాజిత కామేశ బద్ధమాంగళ్య శిరోమలకాధారకాసమున్నేయ మధ్యమా సనభారతరన్మధ్యవట్టబంధబలిత్రయా అరుణారుణశనాగామభూషితా కామేశజ్ఞ మాణిక్యమకుటాకారజాలద్వయ విరాజితా ఇంద్రాఖ్యా క్రోధాకారాంకుశోజ్వలా మనోరూపేక్షు కోదండా పుంజతన్మాత్రసాయకా నిజారుణ ప్రభాపూరమజ్జత్ బ్రహ్మాండమండలా చంపకాశోకపున్నాగ సౌగంధికలసత్తజా కురువిందమనిశ్రేణీ కనకోటీరమండిత అష్టమే చంద్ర విభ్రాజతలికస్థలశోభిత ముఖచంద్రకలంకామ మృగనాభి విశేషక ఉదరస్మరమాంగళ్య గృహతోరణ చల్లికా భక్తలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన నవచంపక పుష్పాభనాసాదకాం సమందహసితే క్షణాం సశరచాపపాశాంకుశాం అశేషజనమోహినీం అరుణమాయభూషాంబరాం జపాకుసుమభాసురాం జపవిధో స్మరేదంబికాం. అమ్మ అందరూ కూడా అమ్మవారికి నమస్కారం చేసుకోండి. చేసుకొని ఒక పుష్పాన్ని ఆ గౌరీదేవి మీద పెట్టి నమస్కారం చేసుకోండి. శ్రీమాత్రే నమః అనుకుంటూ కుంకుమ పూజ చేస్తూ ఉండాలి. వచ్చిన వారు మాతో పాటుగా సహస్ర
సర్వజ్ఞా సాంద్ర కరుణా సమానాధివర్జిత సర్వశక్తిమణి సర్వమంగళా సర్వప్రద సర్వేశ్వరి సర్వమణి సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మికా సర్వతంత్రరూపా మనోన్మణి.
ప్రమారాధ్యా మహాభీర్వపూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకాశేష మహిషీ మహాత్రిపుర సుందరి చతుష్షష్టిభుజారాఢ్యా చతుష్షష్టి కళామణి మహాచతుష్షష్టి యోగ ప్రియా వరదానామనేన వారుణీ వరవిఠల విశ్వాజగా వేదవేద్యా విద్యాచరనివాసిని విధాత్రే వేదజననీ విష్ణుమాయా విలాసిని క్షేత్రస్వరూపా క్షేత్రేశే క్షేత్ర క్షేత్రజ్ఞవామిని శక్తిమత్కల్పలతికా పశుపాశవిమోచని సంహదాశేష పాషండాధరాచారి స్మాత్మానందరమే భూత బ్రహ్మాద్యానంద సంతతిః పరా ప్రత్యక్ష రమ్యారాజేవ లోచన రంజనే రమణేరస్య కింకిరమేఖలా రమారాజేంద్రవదనా రజోపారదుప్రియా.